మీ వయసు ముప్పై, కానీ మీ చర్మం నలభైలా కనిపిస్తుందా? అదే కొరియాలో నలభై ఐదేండ్ల వాళ్ళ చర్మం కూడా ఇరవై ఐదేండ్ల అమ్మాయిల్లా మెరిసిపోతుంది. ఎలా? లక్షలు ఖరీదైన క్రీముల్లా కానీ కాదు, వాళ్ళు ప్రాణం పోయినా వదలని ఆ ఒక్క అలవాటు, అదే సన్ స్క్రీన్. సన్ స్క్రీన్ మనం ఎండలోకి వెళ్ళినప్పుడు మాత్రమే కదా వాడేది అని మీరు అనుకుంటారు, కానీ అక్కడే మనం తప్పు చేస్తున్నాం. కొరియన్లు రైట్ చేస్తున్నారు. కొరియన్లు ఇంట్లో ఉన్నా సరే, ఆకాశం మేఘవృత్తమై ఉన్నా సరే, చివరకు కుండపోత వర్షం పడుతున్నా సరే, వాళ్ళు రోజుల్లో ఒక్క పూట కూడా సన్ స్క్రీన్ మిస్ చేయరు. మనకి కనపడది సూర్యకాంతి మాత్రమే, కానీ మన కంటికి కనపడని ప్రమాదకరమైనవి యూవీఏ, యూవీబి కిరణాలు ఉంటాయి. ఈ కిరణాలు మేఘాలను చీల్చుకొని వస్తాయి, మీ ఆఫీస్ కిటికీ అద్దాలు దాటుకొని వస్తాయి. మీరు ఇంట్లో కూర్చున్న మీ చర్మాన్ని డ్యామేజ్ చేస్తాయి. యూవీఏ కిరణాలు చర్మం లోపలికి వెళ్ళి మీ చర్మాన్ని సాగేలా చేసి కొలాజన్ను నాశనం చేస్తాయి. కొరియన్లకు ఈ సైన్స్ తెలుసు. అందుకే వాళ్ళు లక్షలు పెట్టి యాంటీ ఏజెంట్ క్రీమ్లు కొనడం కన్నా వంద రూపాయల సన్ స్క్రీన్తో ఆ డ్యామేజ్ను ఆపడమే తెలివైన పని అని నమ్ముతారు. మీరు కూడా రేపటి నుంచి ఈ కొరియన్ సీక్రెట్ పాటిస్తారా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. మరిన్ని వైరల్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.